క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని ఆలకిద్దామా? తద్వారా ఈ దినమంతటిని శుభప్రదంగా మార్చుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరికాళ్లు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలిచెను. ఈ భాగంలో లేవీయుల యొక్క ధీరత్వాన్ని ఎవరూ ప్రశంసించకుండా ఉండలేరు. మందసాన్ని వారు నేరుగా నదిలోకి మోసుకుపోయారు. వాళ్ళ కాళ్ళు నీటిలో మునిగేదాకా నదీ జలం విడిపోయి దారివ్వలేదు. దేవుడిచ్చిందే ఇదంతా. దేవుడు చేసిన ప్రమాణాన్ని మనసులో పెట్టుకుని దాన్ని తప్ప మరి దేన్ని లెక్క చేయకుండా ఉండేది మొండి విశ్వాసం. ఊహించండి, ఈ దైవ సేవకులు మందసాన్ని ఎత్తుకుని నిండుగా ప్రవహిస్తున్న నదిలోకి నడుస్తున్నప్పుడు అక్కడ నిలబడిన వాళ్ళు ఏమనుకుని ఉంటారు? అమ్మో, నేను మాత్రం చస్తే ఎలాంటి పని చేయను, ఏంటి నదీ ప్రవాహానికి మందసం కొట్టుకుపోదు అని వాళ్ళు అనుకున్నారనుకుంటున్నారా? అలాంటిదేమి జరగలా. మందసాన్ని మోసే యాజకులు యోర్దాను మధ్య ఆరిన నేలని స్థిరంగా నిలబడ్డారు. ఒక విషయాన్ని ఇప్పుడు మనం గుర్తుంచుకోవాలి. దేవుడు తన పథకాలను నెరవేర్చడానికి మన విశ్వాసాన్ని సాధనంగా వాడుకుంటాడు. మందసాన్ని మోయడానికి మోతకర్రలున్నాయి. దేవుని నిబంధన మందసమైనప్పటికీ కూడా అది తనంతట తానే కదలలేదు. దాన్ని భుజాలకెత్తుకుని మొయ్యాలి. దేవుడు అంచనాలను పథకాలను సిద్ధపరుస్తాడు. వాటిని అమలుపరిచే పనివాళ్ళం మాత్రం మనమే. మన విశ్వాసమే దేవునికి సహాయం. దేవుడు అలాంటి విశ్వాసాన్ని గౌరవిస్తాడు. విశ్వాసం ముందుకు సాగిపోతూనే ఉండాలి. మనం కోరదగిన విశ్వాసం ఎలాంటిదంటే, దేవుడు తనకు అనుకూలమైన సమయంలో అన్నింటినీ నెరవేరుస్తాడన్న నిశ్చయతతో ముందుకు సాగిపోయే విశ్వాసం అంది. కానీ నా తోటి లేవీయులారా, మన బరువును ఎత్తుకోవాలి. అది దేవుని శవపేటికను ఎత్తుకున్నట్లుగా మొహాలు వేలాడేసుకుంటూ ఎత్తుకోవడం కాదు. ఇది సజీవుడైన దేవుని నిబంధన మందసం. పొంగుతూ ప్రవహించే నది వైపుకి పాటలు పాడుకుంటూ సాగిపోవాలి. అపోస్తలుల కాలంలో పరిశుద్ధాత్మ వాళ్ళకి నేర్పించిన, వాళ్ళపై వేసిన ఒక ప్రత్యేకమైన ముద్ర ఏమిటో తెలుసా? ధైర్యం. దేవుని కోసం గొప్ప కార్యాలు తలపెట్టి అపూర్వమైన ఆశీర్వాదాలను దేవుని నుంచి ఆశించే విశ్వాసం యొక్క లక్షణం ఒకటే, పరిశుద్ధత నిండిన సాహసం.
మన వ్యవహారాలన్నీ కూడా లోకాతీతుడైన దేవునితోనే. మానవ పరంగా అసాధ్యమైన ఈవుల్ని మనం పొందుకుంటుంది ఆయన నుండే. అలాంటప్పుడు జంకుతూ జాగ్రత్తగా ఒడ్డుకి అంటిపెట్టుకుని ఉండడం దేనికి? సాహసోపేతమైన నమ్మకంతో స్థిరంగా నిలబడడానికి సందేహం దేనికి? విశ్వాస జీవిత నౌకలో ప్రయాణించే నావికులారా, లోతైన సముద్రాల్లోకి నావను నడిపిద్దాం. దేవునికి అన్నీ సాధ్యమే. ఆయన నమ్మే వాళ్ళకి అసాధ్యం ఏదీ లేదు. ఈనాడు మనం దేవుని కోసం గొప్ప కార్యాలు తలపెట్టాలి. ఆయన నుండి విశ్వాసాన్ని పొందుకోవాలి. ఆ విశ్వాసం ఆయన బల పరాక్రమాలు మనం తలపెట్టిన గొప్ప కార్యాలని సాధిస్తాయి. కావున దేవుని యొక్క సముఖంలో అటువంటి మొండి విశ్వాసాన్ని, సాహసోపేతమైన విశ్వాసాన్ని మన హృదయాల నిండా కలిగి ఇప్పటికైనా ఎటువంటి పరిస్థితికైనా ఎదురు నిలబడుతూ సజీవుడైన దేవుని మందస్సాన్ని ప్రజల మధ్యలోనికి తీసుకువెళ్ళుటూ, ఎటువంటి ఆటంకాలు ఎదురైనా వాటిని అధిరోహిస్తూ ముందుకు సాగిపోదామా? అందుకు దేవుని యొక్క ఆత్మశక్తి మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించబడేలాగా ఆయన సముఖంలో కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ సందేశాన్ని ఆలకించిన ప్రియ ప్రజలను ఆశీర్వదించి వారి జీవితాల్లో ఏ రీతిగా నీ నిబంధన మందస్సాన్ని మోస్తూ ప్రజలకి నీ మహిమను కనుపరచాలో అందుకు మాకు కావలసినటువంటి ఆత్మశక్తిని, నిండు ధైర్యాన్ని, పరిశుద్ధాత్మ వరాలను, ఫలాలను ఇచ్చి నీ మహిమార్థమై ప్రజల మధ్యలో నిన్ను ప్రకటించగలిగేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని, అలాంటి ప్రయాణంలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని నీ ఆత్మశక్తితో ఎదిరించగలిగే శక్తిని ప్రసాదించమని యేసు దివ్య నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.